ముందర టోల్ గేట్ కూడా పెట్టేశారు చూడండి అమిగోస్. ఇంకా చాలా చాలా వర్క్ అయితే పెండింగ్ ఉంది. పెండింగ్ ఉన్న అయిపోద్ది, ఇంకా రెండు రోజులు ఉంది కదా. ఎందుకంటే చాలా మంది వర్కర్స్ అయితే పనిచేస్తున్నారు ఇప్పుడు కూడా నిరంతరం అమిగోస్. అమిగోస్ అయోధ్యలో ట్రావెలింగ్ చేయాలన్నా, ఎక్స్ప్లోర్ చేయాలన్నా, వ్లాగింగ్ చేయాలన్నా చాలా మజా వస్తుంది బ్రో. ఎందుకంటే ఎటుపక్క చూసినా శ్రీరామనామం జపం చేస్తూ ఉంటారు జనాలు. మనిషి కనిపిస్తే జై శ్రీరామ్ అని చెప్తారు. ఇంకా ఎక్కడ చూసినా బండారు అయితే నడుస్తూ ఉంటది. ఇంకా దేశం నలుమూల నుంచి జనాలు అయితే వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కొత్త కొత్త పరిచయాలు అయితే మొదలవుతాయి అమిగోస్. ఇంకా అంతకు మించి డివోషనల్ వైజ్, స్పిరిచువల్ వైజ్ ఇదిగో బాబా కూడా జై శ్రీరామ్ అని చెప్తున్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అమిగోస్. ఎంతమంది జనాలు చూడండి బ్రో. ఇప్పుడు నార్మల్ బ్రో, ఒక్కసారి కానీ దర్శనం కానీ ఓపెన్ అయిపోతే ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు ప్రతిరోజు మూడు లక్షల నుంచి ఐదు లక్షల మంది జనాలు అయితే టెంపుల్ విజిట్ చేయొచ్చు. అప్పుడైతే అయోధ్య ఒక జన మహాసముద్రంగా మారిపోతుంది. ఒక్కసారి చూడండి బ్రో, ఎంతో మంది ప్లేస్లో అంతా ఎంతమంది జనాలు ఉన్నారో, ప్రతి ఒక్కరి చేతిలో కెమెరాస్ అయితే ఉన్నాయి బ్రో. ఈ మూమెంట్ మనసునే లైఫ్ టైం వస్తుంది బ్రో. అందుకని ప్రజలు కూడా మెమరీస్ని సేవ్ చేసుకుందామని హెవీ హెవీ కాస్ట్లీ గ్యాడ్జెట్స్తో వచ్చేసారు. జై శ్రీ బాబా. అది ఏంటంటే అది పోల్ కదా, అది అది కమ్యూనికేషన్స్ కమిగోస్ నెట్వర్క్ కోసం అది అది కూడా రెడీ చేసేసారు. రాము కథ సునాతే రాము సకులు గునుదాముకి. ఇంకా ఇక్కడైతే డివైడర్ కూడా పెండింగ్ ఉంది అమిగోస్. అయిపోద్ది నిదానంగా, పనులన్నీ అయిపోతాయి. అండ్ ముందర పోల్స్ కట్టారు కదా, అవైతే నిన్న లేవు, ఇవాళ పెట్టినట్టున్నారు అమిగోస్. ముందర షాప్స్ ఉన్నాయి కదా, అది ఓకే. పైన ఉన్నాయి కదా అమిగోస్ డోర్స్, ఆ డోర్స్ పైన చూసుకుంటే అన్నీ రిలేటెడ్ టు భక్తి సింబల్స్ అమిగోస్. చాలా చాలా బ్యూటిఫుల్ ఇనిషియేషన్ అది మాత్రం. ఎందుకంటే మార్నింగ్ లేటు షటర్స్ చూస్తాం, ఆ షటర్స్ని చూసినప్పుడు ఆ సింబల్స్ని చూస్తే ఖచ్చితంగా పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది అమిగోస్. అట్లా నైట్ మూసేటప్పుడు కూడా సేమ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మన ముందర అయితే ఎలక్ట్రిక్ బస్ పోతుంది అమిగోస్. మనకి ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఏంటంటే ఇల్లులు మ్యాక్సిమం ఒక సెవెంటీ పర్సెంట్ కాదు, ఒక ఫార్టీ పర్సెంట్ అయితే ఇల్లులు మనకి ఇటుకలు తగ్గట్టు వదిలేస్తుంటారు. వాటికి సున్నం కూడా వేస్తుంటారు, పెయింటింగ్ కూడా వేస్తుంటారు అమిగోస్. అమిగోస్ ముందర కనిపిస్తుంది కదా, ఇదే బండారా అన్నదానం అమిగోస్. ఇక్కడ నిరంతరం చేస్తుంటారు ఇరవై నాలుగు గంటలు.
ఇట్లాంటి బండారాస్ ఇక్కడేనా? కాదు కాదు, అయోధ్య అంతా ఎక్కడ పడితే అక్కడ అమిగోస్ ఇట్లా ఫుడ్ ప్రొవైడ్ చేస్తుంటారు. ఇంకా దారుల్లో అయితే రోడ్డు పక్కన అయితే అక్కడక్కడక్కడక్కడ అక్కడక్కడ ఏం కాదు, ఎక్కడ పట్టినా చాయ్ అయితే ప్రొవైడ్ చేస్తారు అమిగోస్. బిస్కెట్లు రస్కులు కూడా ఇస్తారు. అది ప్రేమతో జై శ్రీరామ్ చెప్పి. ముందర ఒక ఆయన్ని చూస్తున్నారు కదా, రాజస్థాన్ కాకడి నుంచి ఉత్తరప్రదేశ్లో ఉన్న అయోధ్యకి వచ్చేసాడు, అది నడుచుకుంటా. అండ్ ముందర కనిపిస్తుంది కదా అదే రాజద్వారం అమిగోస్. రాముడు రామరావణ యుద్ధం కంప్లీట్ చేసుకుని అయోధ్యకి వచ్చినప్పుడు ఫస్ట్ ఈ ద్వారం ద్వారానే అయోధ్యలోకి ఎంటర్ అవుతారంట అమిగోస్. చాలా చాలా హిస్టారికల్ మాన్యుమెంట్ అమిగోస్ అది. అండ్ చూడడానికి కూడా చాలా చాలా బ్యూటిఫుల్ గా చాలా స్పెషల్ అట్రాక్షన్ గా ఉంది ఈ ప్లేస్ లో అయితే. అండ్ గల్లీస్ చూడండి. అండ్ వెనకాల చౌక్ అమిగోస్. చౌక్ అంటే కూడలని, ఎక్కడైతే నాలుగు రోడ్లు కలుస్తాయో దాన్నే చౌక్ అంటారు. ప్రతి చౌక్ లోన మినిమం ఒక డజన్ పోలీసులు ఉంటారు అమిగోస్. అమిగోస్ పైన చూస్తున్నారు కదా, ఇన్స్టిట్యూట్ ఆఫ్ కంప్యూటర్ సైన్స్ అంట. చాలా చాలా ఓల్డ్ ఇన్స్టిట్యూట్ అమిగోస్. అమిగోస్ మరో వ్యక్తి పాదయాత్ర. మనం స్టే చేసే ఘాట్ వచ్చి నయా ఘాటు, అది స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. ముందర పోయే బస్సే యూపీ గవర్నమెంట్ బస్, అది యూపీఎస్ఆర్టీసీ. చెప్పాను కదా అమిగోస్, అయోధ్యలో ఎక్కడ పట్టినా అన్నదానం అని. అయోధ్యలో అన్నానికే కరువు ఉండదు, అది కొన్ని వేల సంవత్సరాల నుంచి వస్తున్న సంప్రదాయం అది. ముందరైతే ఛాయ్ ఇస్తున్నారు అమిగోస్, మనం వెళ్ళి ఇంకా తాగలేము, ఇంకా కానీ తాగితే పొట్ట పగిలిపోద్ది. ఇంకా పొట్ట ఫుల్ అయిపోయింది, ఉదయం నుంచి ఎన్ని ఛాయ్ తాగాని తెలీదు. అమిగోస్ చూస్తున్నారు కదా, చాలా చాలా పాత దుకాణాలు ఇవైతే. కొంచెం ముందరైతే టెంపుల్ ప్రిమైసెస్ దగ్గరలో అయితే దుకాణాలను అయితే కొత్తగా రెనోవేట్ చేస్తున్నారు, కానీ ఇక్కడ మాత్రం కొంచెం ముందరకు వస్తే ఇట్లానే వదిలేస్తున్నారు. ఎక్కువ చేసాం కదా మీకు, ఒక టూ త్రీ మంత్స్లో ఇట్లు కూడా మార్చేస్తారు, రూపురేఖలనే మార్చేస్తారు ఇట్లు కూడా. Because ఈ దారి వచ్చి శ్రీరామ జన్మభూమికి ఇంకా రెండు రోజులే ఉంది కాబట్టి రోడ్లు మాత్రం చాలా చాలా డెకరేట్ చేస్తున్నారు because. ఆడ చూస్తున్నారు కదా, రోడ్డుకి సైడ్లో డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఆరెంజ్ క్లాత్ అట్లానే వైట్ క్లాత్ కట్టారు. ఇప్పుడే ఇప్పుడే మొదలైంది, ఇంకా రెండు కిలోమీటర్లు అయితే వేయాలి అమిగోస్. ఇంకా రెండు రోజులు టైం ఉంది. ట్రాఫిక్ చూడండి బ్రో, హెవీ ట్రాఫిక్ ఇక్కడ. అండ్ మన ముందర వచ్చి కొంచెం ముందరికి వెళ్తే లతా మంగేష్కర్ చౌక్ ఇది.
అండ్ అట్లానే వాల్మీకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టారు కదా అయోధ్యలో, అది కూడా ఈ రూటే. బా గేట్ కూడా వేసేసారు ఇక్కడ. ఓకే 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 అమిగోస్ చూస్తున్నారు కదా, ఆ స్టాచ్యూని అయితే కంప్లీట్ చేసేసారు బ్రో కేవలం రెండే రెండు రోజుల్లో, అందుకని గేట్ అయితే వేసేసారు. ఓకే, ఇంకా ముందర వచ్చి చాలా స్పేస్ ఉంది, ఇక్కడ ఏం కడతారు ఇంకా. అమిగోస్ కనిపిస్తున్న లెజెండరీ పర్సనే లతా మంగేష్కర్. చలి బ్రో, ఆ కట్టెలు లేకపోతే చలి కొనికిపోతారు ఇక్కడ అందరు డాము. అమిగోస్ వెనకాల చౌక్ కదా, చౌక్లో పోలీసులు ఉన్నారు, పోలీసుల ముందర కట్లు కూడా ఉన్నాయి. ఎందుకో తెలుసా, మంట వేసుకోవడానికి. చాలా చలి బ్రో అయోధ్యలో మాత్రము. రాత్రి అయితే భయంకరమైన చలి, ఉదయం అయితే భయంకరమైన ఎండ అనుకుంటున్నారా? అసలు ఎండే లేదు అసలు. నా వచ్చి నాలుగైదు రోజులు అయిపోతుంది, అసలు సూర్యుడినే చూడలేదు అమిగోస్ నేనైతే. సూర్యుడు అయితే ఇప్పుడు ఎలా రానంటున్నాడు, ఒకటే రోజు ప్రాణ ప్రతిష్టకు వస్తా అంటున్నాడు అమిగోస్. ఖచ్చితంగా వస్తాడు ఇప్పుడు ఆ రోజు సూర్యుడు ప్రాణ ప్రతిష్ఠ రోజు. ఎందుకంటే రాముడు సూర్యవంశస్థుడే, రఘుకుల రాముడు. ఇక్ష్వాకు వంశం అన్నా సూర్యవంశం అన్నా ఒకటే అమిగోస్. జై శ్రీరామ్. బ్రో ఈ ప్లేస్కి ఏ టైంలో అయినా రండి, మార్నింగ్ ఏడుకైనా రండి, రాత్రి ఏడుకైనా రండి, రాత్రి పదకొండు పన్నెండుకైనా రండి. ఇప్పుడు ఎంత ట్రాఫిక్ ఉందో సేమ్ అదే ట్రాఫిక్ ఉంటుంది. అండ్ కొత్తగా అయితే చెట్లు కూడా పెట్టారు ఇక్కడ. ఎదురుగా రాముని కట్అవుట్ చూస్తున్నారు కదా మీకు. ట్రాక్టర్ అయితే చెట్లను తీసుకొస్తుంది, ఇంకా రకరకాల చెట్లు. అమిగోస్ యూపీ గవర్నమెంట్ మాత్రం ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్కి మాత్రం చాలా చాలా మెజర్స్ తీసుకుంటుంది. పర్యావరణం అమిగోస్, వృక్షో రక్షిత రక్షిత. లతా మంగేష్కర్ చౌక్లో కనిపిస్తున్న హనుమంతునికి ఒక్కసారి దర్శనం చేసుకోండి అమిగోస్. హనుమంతుడు, అట్లానే హనుమంతుడి భుజాల పైన రాముడు అమిగోస్. ఇది amigos picture of the generation అంటే ఇది. నాకు తెలిసి దీనికంటే బెస్ట్ పిక్చర్ నేను చూడలేదు ఇంతవరకు. జై హనుమాన్. అమిగోస్ బస్సులు కూడా హైటెక్ బస్ స్టాండ్లు ఇవి. అసలు బస్సులో బస్ స్టేషన్లో ఏందో అర్థం కావట్లేదు, కానీ చూడడానికి మాత్రం హైటెక్గా ఉన్నాయి అవి. అమిగోస్ గవర్నమెంట్ మాత్రం అయోధ్యలో ఎన్విరాన్మెంట్ మాత్రం చాలా చాలా మెజర్స్ తీసుకుంటుంది. అంటే మనం చూస్తున్న టెంపుల్ని కూడా మొత్తం డెబ్బై ఎకరాల ప్రాపర్టీ అయితే అందులో కేవలం థర్టీ పర్సెంట్ మాత్రమే టెంపుల్ కడుతున్నారు. మిగతా సెవెంటీ పర్సెంట్ అంతా ఫారెస్ట్ని ఇంకా ఉద్యానవనాల్ని డెవలప్ చేస్తారు అమిగోస్. అంటే త్రేతాయుగంలో ఎలా అయితే పర్యావరణం ఉండిందో, ఎలా అయితే వనాలు ఉద్యానవనాలు ఉన్నాయో ఆ టైప్లో డెవలప్ చేస్తుంది అమిగోస్. మనం గవర్నమెంట్ మనకి ఇంత చేస్తుంది, మనం చేయాల్సిన సహకారం ఏంటంటే ప్లాస్టిక్ని తక్కువ యూజ్ చేయాలి. ఒకవేళ యూజ్ చేసినా డస్ట్బిన్లో వేయాలి అమిగోస్.
జై శ్రీరామ్. అమిగోస్, I may traveller ఇట్లాంటి వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో, నాకు చాలా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే యూట్యూబ్ని నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి స్టార్ట్ చేశాను నేను. అండ్ అందరూ ఒక్కసారిగా చెప్పండి జై శ్రీరామ్ అని.